ఇప్పుడు మనం 2025వ సంవత్సరం మే నెల 1వ తేదీ నుంచి 31వ తేదీ వరకు ద్వాదశ రాశిలో చివరి రాశి మీనరాశి వారి జ్యోతిష్యం, భూత భవిష్యత్ వర్ధమానం, గ్రహబలం, గృహబలం, యోగబలం, చదువుబలం, విద్యబలం, సంతానబలం, సంసార బలం ఎలా ఉందో చూద్దామండి. గవ్వల శాస్త్ర ప్రకారం ఈ గవ్వల శాస్త్రాన్ని చింతామణి శాస్త్రం అంటారు, లకుట ప్రశ్న శాస్త్రం అంటారు. 9 గవ్వలు 3 సార్లు వేసి వాటిని లెక్కబెట్టి కౌంట్ చేసి వారి యోగ బలం ఎలా ఉందో భూత భవిష్యత్ వర్ధమానం గోచార ఫలం చూద్దామండి. మీనరాశి వారి జాతకంలో 2 గవ్వలు పడ్డాయండి. చంద్రమహర్దశ గవ్వలు పడ్డాయి వీరి జాతకానికి. చంద్రమహర్దశ గవ్వలు పడ్డాయంటే ముఖ్యంగా మాత్రం తల్లి సహకారం ఉంటుంది వీరి జాతకానికి. అలాగే మనకు 5-6 రకాల తల్లికి సంబంధించిన వారే ఉంటారండి. ఒకటి కన్న తల్లి, రెండోది పెంచిన తల్లి, మూడోది మన భార్య. అంటే మన భార్య అంటే ఎవరి అత్తగారు, తల్లి చేసుకున్న భార్య తల్లి, మూడవ మాత. నాలుగవ మాత చూడాలంటే మాత్రం గురుపత్ని, ఐదవ మాత చూడాలంటే మాత్రం వదిలేయండి. ఈ ఐదుగురు మాత్రం తల్లితో సమానం కాబట్టి వీరి ఆశీర్వాదం ఖచ్చితంగా ఉంటుంది వీరి జాతక బలానికి. వీళ్ళలో ఎవరితో అయినా సరే మాత్రం మీకు మంచి జరిగే అవకాశం ఉంటుంది. అని మీనరాశి వారి జాతకానికి చాలా వరకు ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటాయండి. వీరి జ్యోతిష్యంలా ప్రాబ్లం చూస్తే చిన్నగానే ఉంటాయి కానీ మాత్రం చాలా వరకు ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. అని ఈ రాశి వారు చలించే గుణం ఉండదండి. ఎక్కువ చలించే గుణం అంటే చాలా భయంకరమైన ఇబ్బందులు వస్తూ ఉంటాయి కానీ బయటపడరు, చాలా సైలెంట్గా ఉంటారు. ఎంత వైలెంట్ బాధలు వచ్చినా కానీ సైలెంట్గా ఉంటారు. ఎందుకంటే మాత్రం మరి జాతకానికి ఒక రకంగా అదే వారికి శ్రీరామ రక్ష అండి. ఒక రకంగా మాత్రం ఇతరులను చూస్తే, ఇతరులు వీళ్ళ గురించి చూస్తే మాత్రం ఇంత ప్రాబ్లమ్స్ ఉన్నా, ఇంత చాలా సీరియస్ ప్రాబ్లం ఉన్నా, సీరియస్ సిచ్యుయేషన్ ఉన్నా కామ్గా ఉంటుండు, ఏంది అసలు అని అనుకుంటారు. కానీ వారి జాతక బలానికి చూడాలంటే ఎంత బాధపడ్డా ఎంత ఇబ్బంది పడ్డా జరిగేది జరగమానదని ఆలోచనలో ఉంటారు. అలాగని ఎవరిని తీసిపడేయరు. అలాగని ఆ ప్రాబ్లమ్స్కు ఎలా సాల్వ్ చేయాలని ఆలోచన చేస్తూనే ఉంటారు. ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే ఇప్పుడు నడుస్తున్న ఘడియ ఎట్లా ఉన్నదంటే చంద్రమహారదశ, ఆలోచన శక్తి చాలా ఉంటుంది, బయటపడరు, ఎంత బాధ వచ్చినా నిదానంగా ఉంటారు. అలాగని కొన్ని కోట్లు వచ్చినా కూడా ఏం లేనట్టే ఉంటారు, 10 రూపాయలు లేకున్నా కూడా మాత్రం ఉన్నట్టే ఉంటారు. అంటే వారి భేదం ఒకరికి ఏరు. భేదం అంటే వారి మనసులో ఉన్న బాధ కానీ, సంతోషం కానీ, ఇబ్బంది కానీ సహజంగా ఒకరికి చెప్పరు. కానీ ఈ రాశి వారి జాతకంలో రేవతి నక్షత్రం వారికి మాత్రం కొద్దివాటి ఇబ్బందులు ఉన్నాయండి. ఏనుగు పాదం లక్ష్మి గుణం. రేవతి నక్షత్రం వారు ఎవరు పూజ చేసినా చేయకపోయినా అష్టలక్ష్ముల్ని పూజ చేయాలండి. అష్టలక్ష్ముల్ని పూజ చేయాలి. సంతానలక్ష్మి, సౌభాగ్యలక్ష్మి, విజయలక్ష్మి, జయలక్ష్మి, ధనలక్ష్మి, గజలక్ష్మి, అలాగే ధనలక్ష్మి, అలాగే మాత్రం చూడాలంటే మాత్రం వీరలక్ష్మి, అష్టలక్ష్మిని పూజ చేయటం చాలా వరకు మంచిది. రెండవది ఉత్తర భద్ర నక్షత్రం. ఈ ఉత్తర భద్ర నక్షత్రం వారి జాతకంలో చూడాలంటే మాత్రం విపరీతమైన చిక్కులు చికాకులు చాలా ఉంటాయి వారికి. ఎల్నాటి శని ప్రభావం చాలా ఉంటుంది వారి జాతక బలానికి. ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం ఉత్తరభద్ర నక్షత్రం వారు వెంకటేశ్వర స్వామి దర్శనం చేయడం చాలా వరకు మంచిది. శనివారం నియమం పాటించడం చాలా వరకు మంచిది. అలాగే మాత్రం ఆంజనేయ స్వామిని పూజ చేయడం చాలా వరకు మంచిది. ఈ జాతక బలంలో చూడాలంటే సింధూరం ధరించాలండి. అలాగే సింధూరం కలర్ వస్త్రం ధరించడం కూడా మంచిది. వెంకటేశ్వర స్వామి దర్శనం కూడా చేయాలి. ఖచ్చితంగా మాత్రం వీరి జాతక బలానికి మాత్రం శివుడికి సంబంధించిన వస్తువు త్రిశూలం కానీ పూజ చేయటం, అలాగే వీరఖడ్గాన్ని పూజ చేయటం చాలా వరకు మంచిది. వీరభద్ర స్వామికి వీరఖడ్గం ఉంటుందండి, శివుడికి త్రిశూలం ఉంటుందండి. అవి కూడా పూజ చేయటం చాలా వరకు మంచిది. ముఖ్యంగా ఈ రాశి వారి పేరు మీద మానసిక ఒత్తిడి, శారీరక ఒత్తిడి, కుటుంబ చిక్కులు, సంతానం మీద ఇబ్బంది, సంసారంలో ఇబ్బంది, భార్యకి ఇబ్బంది, ఆరోగ్యంలో నష్టం, హాస్పిటల్ పాలు ఇలాంటి సంఘటనలు ఉన్నాయండి. వాటిలో వీరు ఉపశమనం పొందే అవకాశం అయితే ఉంది. కానీ ఈ వైశాఖ పౌర్ణమికి మాత్రం వారు కుటుంబంలో కావచ్చు లేదా గుడిలో కావచ్చు మాత్రం వారు నమ్మిన దేవుడు కానీ వారు కొలిచిన దేవుడిని కానీ పూజ చేయటం చాలా వరకు మంచిది. సద్బ్రాహ్మణులతో చేపించడం మంచిదండి. రెండవసారి గవ్వలేసి చూద్దాం. ముఖ్యంగా ఈ రాశి వారి జాతకంలో పడ్డాయండి, 5 గవ్వలు పడ్డాయండి. వ్యాపారం చేసే వారికి అయితే మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. వస్త్ర వ్యాపారం అద్భుతంగా ఉంటుంది. హోటల్ ఫీల్డ్ రంగం వారికి కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. రెస్టారెంట్ రంగం వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే వీరు జ్యోతిష్య బలంలో చూడాలంటే వైద్య రంగం వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. గవర్నమెంట్ ఉద్యోగస్తులకైతే ఇబ్బందులు తప్పవు. ఆకస్మికంగా వీరు ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం ఉంటుంది, సస్పెండ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఏసీబీ రంగం వారితో, అవినీతి శాఖ నిరోధక వారితో ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా వీరు నమ్మిన దేవుడిని పూజ చేయడం చాలా వరకు మంచిది. గ్రహరీత్యా చాలా ఇబ్బందులు చికాకులు ఉన్నా కూడా తొలగిపోయే అవకాశాలు ఉంటాయండి. అని వ్యాపార విషయంలో చూడాలంటే అన్ని రకాల వ్యాపారంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి. కానీ కుడి చేతిలో సంపాదిస్తుంటాడు, ఎడమ చేతిలో ఖర్చు చేస్తూ ఉంటారు. చూసేవాళ్ళు అనుకుంటారు కదా మీనరాశి వారికి ఏమైంది, బాగానే సంపాదిస్తారు, బాగానే తింటారు, బాగానే ఉంటారు అనుకుంటారండి. అటువంటి ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా పాటించాలండి. మూడవసారి గవ్వలేసి చూద్దామండి. మూడవసారి గవ్వలేస్తే ఇంకా 2 గవ్వలు పడ్డాయండి. చంద్రమహారదశ జాతకం.
ఈ మీనరాశి వారి జాతకంలో ముఖ్యంగా నిరుద్యోగులు శుభవార్త వినే అవకాశం ఉందండి. గవర్నమెంట్ ఉద్యోగస్తుల ఇబ్బందులు తప్పవండి. ఏ శాఖ వారైనా సరే, ఏ రంగం వారైనా సరే. అలాగే ప్రైవేటు ఉద్యోగస్తులకు మాత్రం కొంచెం మంచి ఫలితం కనిపిస్తుంది. కళారంగం వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. క్రీడారంగం వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. వ్యవసాయ రంగం వారికి ఇబ్బందులు తప్పవండి. ఇక వీరి జాతకంలో వ్యాపారం చేసే వారికైతే మాత్రం వీరి జ్యోతిష్యంలో మూడో వంతు మంచిగా ఉంటుంది, ఒక వంతు మంచిగా ఉండదు. అలాగే వీరి పేరు మీద ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. సంతానపరమైన ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వీరికి అడగడుగున ఆటంకాలు, చిక్కులు, చికాకులు పెట్టేవారు ఉంటారు. కాబట్టి వీరి ఓపికనే వీరికి శ్రీరామ రక్ష అయ్యే అవకాశం ఉంది. ఈ రాశి వారికి ఓపిక కూడా చాలా ఉంటుంది. సముద్రం అంత ఆలోచన ఉంటుంది. సముద్రంలో అన్ని అలలు వచ్చినా, అన్ని కెరటాలు వచ్చినా సరే ఇంకా శాంతంగా అయ్యేది ఉంటుంది సముద్రం. అసుంటి స్వభావం ఉంటుంది వీరి జాతక బలానికి. అంశబలం మంచిగా ఉంటుంది. కానీ మాత్రం వీరి జ్యోతిష బలంలో చూడాలంటే సముద్రం అంతా ఆలోచన కూడా ఉంటుంది వీరి పేరు మీద. ఇతరులకు సహకారం చేసే అవకాశం ఉంటుంది. వీరు ఎవరికి పూజ చేసినా చేయకపోయినా ఖచ్చితంగా విద్యార్థులు కావచ్చు, లేదా మాత్రం ఉద్యోగస్తులు కావచ్చు, మామూలు మనుషులు కావచ్చు, సగటు మానవులు కావచ్చు, లేదా పెద్ద యోగంలో ఉన్నవారు కావచ్చు, ఆ విద్యాదాయక గాయత్రి దేవత మంత్రంలో గాయత్రి మంత్రాన్ని మించిందే లేదండి. గాయత్రి మాతకి పూజ చేయటం, అలాగే చూడాలంటే మాత్రం ముఖ్యంగా మాత్రం పంచమాతల్ని మాట గౌరవించడం. పంచమాతలు అంటే ఇందాక చెప్పిన కదా కరెక్ట్, కన్న తల్లి కానీ, పెంచిన తల్లి కానీ, వదిలే కానీ, అత్తగారు కానీ, లేదా మాత్రం ముఖ్యంగా మాత్రం గురుపత్ని కానీ వీరి మాట విని వారి మాట ప్రకారం నడవడం చాలా వరకు మంచి జరిగే అవకాశం ఉందండి. ఇది విని చూసి ఆచరించే వారికి ఆ పరమేశ్వరుడి దయ వలన మంచి ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయత్.